యొక్క మహాకృపను బట్టి దేవుడు విద్యాసాగర్ అనే నేను ఈ యొక్క మీటింగ్స్ నేను పెట్టట్లేదు. దేవుడు విద్యాసాగర్ని నమ్మారు కనుక ఈ పని దేవుడు నాకు ఇచ్చారు. రెండవదిగా చూసినట్లయితే పాపారావు గారు is a man of administration. ఆయన మాట్లాడే ప్రతి మాటలో చాలా శ్రేష్టత ఉంటుందండి. Is a man of compassion. ఇంత పెద్ద కుటుంబంలో ఎక్కడ ఎవరికి ఏదైనా ఆయన చెవిలో అది పడితే అది అక్కడ అక్కడ ఉంటాడండి. ఆయన అక్కడ ఉండి వాళ్ళకి కావలసినవన్నీ సమకూరుస్తూ ఉంటారు. మా father is a man of punctuality. ఆయన సమయం ఏంటి అన్నది నాకు నేర్పించారు. దేవుని సన్నిధిలో ఏ విధంగా జీవించాలి అన్నది ఆయన నాకు చెప్పకుండా ఆయన అనుకరించి అనుసరించి నాకు మా పిల్లలమైన నాకు నా తమ్మునికి దేవుడు మా నాన్నగారు నేర్పించారు. మా నాన్నగారు ఎటువంటి పెద్ద కూటాలు పెట్టాలని ఎప్పుడు ఆశపడేవారు. పాల్ దినకర్ నాయ్ గారు, డిజిఎస్ దినకర్ నాయ్ గారు యొక్క మీటింగ్స్ జరుగుతూ ఉంటే మా డాడీ మా అందరినీ తీసుకొని దుప్పట్లన్నీ తీసుకొని వెళ్ళి గ్రౌండ్లో పరిచి అక్కడ మమ్మల్ని, నాకు ఇష్టం ఉండేది కాదండి అప్పుడు దేవునిలో నేను అసలు చాలా దేవుడికి నాకు చాలా వైరం ఉన్నట్టుండేది. కళ్ళు ఎర్రజేసేవారు, కోప్పడిపోయేవారు, కూర్చో అక్కడ అని చెప్పేవారు. అలాగా కూర్చొని ఉండేవాడు. నాన్నగారు అక్కడ కూర్చొని అలాగా ప్రార్థన చేసేసేవారు. నాన్నగారిని చూస్తున్నప్పుడు అనిపించేది, నాన్నగారికి ఏంటి ఇంత ఆతృత. ఎవరో పేరు రాజమండ్రిలో విక్టర్ అని పిలిస్తే నాన్నగారు పరిగెట్టుకుని వెళ్ళిపోయారు. కానీ అక్కడ వేరే విక్టర్ అంటే మళ్ళీ వెనక్కి వచ్చేసారు. ఏదో అమ్మ అడిగింది, ఏమైందండి అని, వేరే విక్టర్ అట అన్నారు. అలాగే మా చిన్నాన్నగారు వాళ్ళు మీటింగ్స్ పెడుతుంటే హోర్డింగ్స్ చూస్తూ ఉంటారు. అలాగే వెళ్తుంటే ఆపా పాప అనేవారు. ఏంటంటే ఆ హోర్డింగ్స్ అలా చూసి జోజ్ బాబు కొంచెం సన్నమైపోయాడు, పాపారావు ఇలా ఉన్నాడు, ఇలాగ వాళ్ళ తమ్ముళ్ళ గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ కళ్ళంటి నీరు పెట్టేసుకుంటారు. ఆ సహోదరుల మధ్యన అటువంటి గొప్ప ఐక్యత, గొప్ప ఐక్యత. ఏ కూడికి జరిగినా కూడా పాపారావు గారు నాన్నగారి గురించి చెప్పకుండా ఆ కూడికి ఉండదండి. దేవుడు ఆ విధంగా అటువంటి కుటుంబాన్ని దేవుడు మాకు కలుగజేశాడు. నాన్నగారు ఆ హోర్డింగ్స్ అని చూసినప్పుడు అనుకునేవాడి మనసులో, దేవుడు నాకు ఎప్పటికైనా అవకాశం ఇవ్వకపోతాడా, కూటాలు పెట్టకపోతావా, నన్ను పేరు పెట్టి పిలిచిన దేవుడు నన్ను విడిచిపెడతాడా? విడిచిపెట్టరు ఆయన. ఆయన విడిచిపెట్టే పెట్టరండి. ఎందుకంటే నా దేవుడు సమర్థత కలిగిన వాడు. ఎవరికి ఎవరైతే ఆయన్ని సాకుతారో, సేవిస్తారో, ఆయన గురించి సమయాన్ని వెచ్చిస్తారో, ఎవరైతే ఆయన నిమిత్తం నిలవబడతారో ఆ నా దేవుడు ఎవరిని కూడా విడిచిపెట్టరు.
దేవుడు ఆ సమయం నాకు ఇచ్చారు, పెట్టాం. పెద్ద పెద్ద హోర్డింగ్స్ అలా ఉంటే ఆ హోర్డింగ్స్ అలాగా మొన్న మా మా చిన్న చిన్నబాబు టిప్పు బాబు అలా తీసుకుని వెళ్తుంటే మా డాడీని అది చూసి చాలరా బాబు ఈ లైఫ్కి అని అన్నారట. ఆ మాట విన్నప్పుడు చాలా దుఃఖం వచ్చేసింది. నాన్నగారు హృదయంలో ఇన్ని ఆశలు ఉన్నాయా అని. నా తమ్ముడు తన వంతు తన సహాయం చేస్తూ ఉంటాడు మా తల్లిదండ్రులకి. నేను ఎక్కువగా మా తల్లిదండ్రులకి దూరంగా ఉంటా ఉంటాను, ఎక్కడెక్కడ ఉంటా ఉంటాను, సమయానికి నేను అందుకోను. అయితే మా నాన్నగారికి ఎల్లవెల్లలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉన్నవాళ్ళు మా తమ్ముడు, దాంతోపాటు ఆయన ఆశ ఆశించిన ఇష్టపడిన తన ఇద్దరు తమ్ముళ్ళండి. జోసఫ్ అయ్య గారు, పాపరావు గారు ఎప్పుడు ఉంటారు.